రాశి వారికి 24, 25, 26 తేదీలలో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అలానే కాకుండా మీకు డబ్బు దూసుకురాబోతుంది. అలాగే మీ సమస్యలన్నీ పోబోతున్నాయి. కాబట్టి ఏంటంటే సింహరాశి వారు వీడియోను పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే సింహరాశి వారికి అండి మనం చూసుకున్నట్లయితే కొద్దిగా అంటే ఇబ్బంది ఉంది. అలానే కాకుండా కొంచెం బాధపడిపోతున్నారు కదా, కొంచెం డబ్బు రావటం లేదని, సమస్యలు ఉన్నాయని ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు కదండి. కాకపోతే ఏంటంటే మీకు ఇప్పుడు పుష్కలంగా దైవానుగ్రహం కలిగి డబ్బు దూసుకురాబోతుంది. మీరు ఆశించినంత డబ్బు మీరు పొందగలుగుతారు. దానికి తోడు ఏంటంటే మంచి ఫలితాలను కూడా చూసే అవకాశం ఉంటుందని చెప్పుకోవచ్చు. కాబట్టి గుర్తుపెట్టుకోండి, సింహరాశి వారు ముందుగా దైవారాధన చేసుకుంటే మంచిది. డబ్బు రావడంతో పాటు మీకు అభివృద్ధి కూడా చక్కగా ఉంటుందని చెప్పవచ్చు. అలానే మీ సమస్యలన్నీ పోయే సమయము, అలాగే దైవానుగ్రహం పొందే సమయం అని చెప్పవచ్చు. ఈ 3 రోజులు కూడా బ్రహ్మాండంగా కలిసి రాబోతుంది. ఎలాంటి ఇబ్బంది లేకుండా చక్కగా ఉండే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి మీరు ఏం చేయండి అంటే ఈ 3 రోజులు కూడా వీలుంటే మీ ఇష్ట దైవాన్ని దర్శించుకోండి. లేదంటే కనుక మీ కులదేవత కావచ్చు, గ్రామ దేవత కావచ్చు, ఎవరైనా సరే వారికి ఏంటంటే చక్కగా ఏదైనా చిన్న నైవేద్యం అని చేసి పెడితే మీకేంటంటే రావాల్సిన అంటే ముఖ్యంగా టెండర్ల పనిచేస్తారు, అలానే కాకుండా రియల్ ఎస్టేట్ రంగాల్లో ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి కొంచెం డబ్బుకు ఎక్కువగా డబ్బు వచ్చే ఆనవాళ్ళతో ఉంటాయి కదండి. డబ్బు వస్తుంది, ఒక 3 రోజుల చేతికి అందబోతుంది అన్నట్టుగా పెట్టుకుంటారు కదా, అలాంటి వారికి ఇష్టదైవాన్ని పూజించటం వల్ల ధనం వచ్చే అవకాశం అయితే 3 రోజుల్లో క్లుప్తంగా కనిపిస్తుంది అన్నమాట. కాబట్టి మీరు జాగ్రత్తను వహించండి. అలానే కాకుండా ఇష్టదైవానికి మీరు ఏంటంటే నైవేద్యం పెట్టండి. లేకపోతే మీరు ఇలా నార్మల్గా అమ్మవారికి సమర్పించుకోండి. ఏదైనా సరే ఒక అరటి పండు కానీ నైవేద్యంగా ఏదైనా సమర్పించినా సరే మీకు చేతుల ద్వారా నైవేద్యం చేసి పెట్టి అమ్మవారికి దీపధూపాలతో మీరు పూజించుకుంటే ఇంకా మంచి జరిగే అవకాశం అయితే ఇక్కడ క్లుప్తంగా కనిపిస్తుంది. కాబట్టి సింహరాశి వారికి ఏంటంటే డబ్బు దూసుకురాబోతుంది, ఎలాంటి ఇబ్బంది లేదు, ఉన్న సమస్యలన్నీ తీరిపోతాయి. కొంచెం దుఃఖంలో ఉన్నారు, ఆ దుఃఖం కూడా పోతుంది, సమయం వచ్చిందని చెప్పవచ్చు. ఇక 24 తేదీన మనం చూసుకున్నట్లయితే 24 తేదీన ఇప్పుడు మనం పోయిన రోజుల కంటే 24వ తేదీ కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. అలానే కాకుండా పనులలో ఊపందుకుంటారు, పనులలో బాగా కలిసి వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. పనులన్నీ కూడా మీకు అనుకూలిస్తే పనుల పరంగా చాలా చక్కగా కలిసి వస్తుందన్నమాట. ఎక్కడ ఏ ఇబ్బంది లేకుండా ఉండడానికి ఏంటంటే చక్కగా ఉపయోగపడుతుందని చెప్పవచ్చు. ఇబ్బందులు అయితే పెద్దగా లేవు. మీకు ఏంటంటే ఉన్నదల్లా కూడా కొంచెం టెన్షన్ ఉంటుంది, పని పెరుగుతుంది కాబట్టి కొంచెం ఆలోచన పెరుగుతుంది, టెన్షన్ ఉండే అవకాశం అయితే క్లుప్తంగా కనిపిస్తుంది కాబట్టి ఎదురు చూస్తుంది. ఇంకా తర్వాత ఇంకోటి ఏంటంటే ముఖ్యంగా విద్యార్థులకు కూడా చక్కగా అనుకూలించే సమయం, విద్యలు బాగా రాణించగలుగుతారు, అన్ని విధాలుగా బాగుంటుంది. వృత్తి ఉద్యోగాలలో కూడా మంచి పురోగతి ఉంటుంది. దానికి తోడేంటంటే ఈరోజు మీకు కొంచెం ఆనందంగా ఉంటుంది, కానీ కొంచెం టెన్షన్ పెరిగే అవకాశం అయితే ఉంటుంది. భార్యాభర్తల మధ్య కొన్ని చిన్నపాటి దూరాలు పెరిగాయి కదా, ఆ దూరాలు కూడా దగ్గరగా అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి అంతా బాగుంటుంది, ఎలాంటి ఇబ్బంది ఉండదు. ధనానికి ధనం వస్తుంది, మంచి పేరు సంపాదించుకోగలుగుతారు. మీరేంటంటే మీకు మంచి గర్జిస్తారని చెప్పవచ్చు. సింహంలాగా ఎక్కడ కూడా మీరే మీరే కనిపిస్తారని కాదు, చక్కగా ధనంలో దూసుకుపోయే అవకాశం అయితే ఉంటుంది. కొత్త టెండర్లు వస్తాయి, లాభం కలుగుతుంది. సిటీ మీకు లాభం కలుగుతుంది. రావాల్సిన బకాయిలు ఏమైనా ఉంటే అవి వస్తాయి. అలానే కాకుండా ప్రమోషన్స్ వల్ల కూడా మీకు మంచి లబ్ధి పొందే అవకాశం అయితే ఉంటుంది. ఇంకా ఇలా మనం చూసుకున్నట్లయితే ఓవరాల్గా ధనం మీ చేతికి అందే అవకాశం అయితే కనిపిస్తుంది. ఏంటంటే నార్మల్గా ధనం ఏంటంటే సొంతంగా పనులు చేసుకునే వారికి అయితే ఇలా ఏంటంటే వృత్తులు చేసేవాళ్ళు అలాంటి వాళ్ళు కూడా లాభం పొందే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ 3 రోజులలో ఇలా జరిగే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది. 24వ తేదీ బాగా అనుకూలిస్తుంది, చక్కగా కలిసి వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పవచ్చు. ఈ విధంగా మీరు చూసుకొని జాగ్రత్త వహించుకోండి. ఆ తర్వాత మనం చూసుకున్నట్లయితే ఇంకోటి ఏంటంటే గుర్తుపెట్టుకోండి, ముఖ్యంగా 25వ తేదీ అయితే మీకు ఏంటంటే కొంచెం అంటే ఇక్కడ ఏంటంటే పనులు ఇంకా ఫాస్ట్గా చేసుకోగలుగుతారు, బాగా కలిసి వస్తుంది, ఎలాంటి ఇబ్బంది లేదు, చక్కగా ఉండే అవకాశం అయితే ఉంటుంది. బయటకు వెళ్తారు, స్నేహితులతో చక్కగా ఆనందంగా గడుపుతారు, కుటుంబ సభ్యులతో ఆనందంగా గడిపే సమయం అని చెప్పవచ్చు. అలానే కాకుండా పనులు ఏంటంటే మీకు గౌరవ మర్యాదలు కూడా పెరుగుతాయి. పనుల వల్ల మీకు నలుగురు గుర్తిస్తారు, గౌరవిస్తారు. చాలా వరకు కూడా మీకు మంచి జరుగుతుంది, మంచి ఫలితాలు వస్తాయి. కానీ ఇక్కడ 25వ తేదీ అండి 6 గంటల సమయం ఏంటంటే ఇద్దరు వ్యక్తులు ప్రాణ స్నేహితులు మిమ్మల్ని మోసగించే అవకాశం అయితే ఇక్కడ క్లుప్తంగా కనిపిస్తుంది. మొదటి పేరు వచ్చేసి ఏంటంటే జయ అక్షరం అండి. రెండవ వ్యక్తి పేరు వచ్చేసి మీకు సంబంధించిన అంటే మీ రాశిని బట్టి మీ స్నేహితులను కలిసి ఉంటుంది. మీరు మోసపోయే అవకాశం ఉంటుంది. పెద్ద నష్టం అయితే జరగదు, కానీ కొంచెం చిన్నపాటి నష్టం అయితే జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి వీళ్ళతో కొంచెం చూసి జాగ్రత్తగా ఉండండి. మిగతా అంతా కూడా మీరు బాగా కలిసి వస్తుంది, చక్కగా అనుకూలిస్తుంది, ఎలాంటి ఇబ్బంది ఉండదు, చాలా బాగుంటుందండి. కొంచెం చిన్న చిన్న సమస్యలు ఉంటాయి, అవేంటంటే మీరు తీర్చుకోగలుగుతారు. ఆ సమస్యల నుండి బయటపడే అవకాశం అయితే క్లుప్తంగా కనిపిస్తుంది అనమాట. మిగతా అదంతా ఈ 2 రోజులలో బ్రహ్మాండంగా ఉంటుంది. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే పట్టిందల్లా బంగారం కాబోతుంది, ఎలాంటి ఇబ్బంది లేదు. తప్పనిసరిగా మంచి ఫలితాలను చూస్తారు. ఈ 2 రోజుల్లో మీరు ఏంటంటే హిందూ వినోదాలలో పాల్గొనే అవకాశం ఉంటుంది. మీకు తెలిసిన వాళ్ళు మీ బంధువులలోని శుభకార్యాలకు కూడా వెళ్తారు. అలానే కాకుండా సింహరాశిలో ఉండే ఆడవాళ్ళు కూడా చక్కగా ఉంటారు. పోయిన రోజుల దుఃఖంతో ఉన్నప్పటికీ కూడా ఈ రోజులలో మీరు కొంచెం ఆ దుఃఖాన్ని దూరం చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. భార్యాభర్తల మంచి అన్యోన్యత ఉంటుంది. అలానే కాకుండా మనకేంటంటే భార్యాభర్తల వల్ల కూడా కొంచెం లాభం కలుగుతుందని మీ భార్య వల్ల సింహరాశిలో ఉండేవారికి లాభం కలిగే అవకాశం క్లుప్తంగా కనిపిస్తుంది అనమాట. అలానే పిల్లల్లో ఉండే కొద్దిపాటి అనారోగ్య సమస్యలు కూడా ఇక్కడ తీరబోతాయి. 25వ తేదీ కూడా మీకు అనుకూలించే రోజు, ఎలాంటి ఇబ్బంది లేదు, చక్కగా ఉంటుంది. అలానే కాకుండా 25వ తేదీన మీరు ప్రయాణాలు చేసేటప్పుడు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, సీటు బెల్ట్ పెట్టుకొని మీరు ప్రయాణం చేయండి.
వాహనం నడిపేటప్పుడు తప్పనిసరి గుర్తుపెట్టుకోండి, హెల్మెట్ పెట్టుకోండి. గాయపడే అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి ఆ గాయాల నుంచి బయటపడాలంటే వాహనం నడిపేటప్పుడు జరిగే ప్రమాదాలు ఇక్కడ కనిపిస్తున్నాయి. కాబట్టి కొంచెం ఏంటంటే జాగ్రత్త వహించండి, వాహనం నడిపేటప్పుడు చూసుకోండి. అలానే కాకుండా మీరు తొందర తొందరగా వెళ్ళేసి లేనిపోని తెచ్చుకునే దానికంటే కూడా కొంచెం స్లోగా వెళ్ళండి, స్లోగా డ్రైవింగ్ చేయండి. డ్రైవింగ్ వలన జరుగుతుందని కాదు, ఇక్కడ వాహనం నడపడం వల్ల జరుగుతుంది అని మనకైతే మీ రాశి పరంగా చెప్పబడుతుంది. కాబట్టి చూసి చేసుకోండి, సరిపోతుంది. తర్వాత చూసుకున్నట్లయితే ఇంకోటి ఏంటంటే 26వ తేదీ, 26వ తేదీ కూడా కలిసి వచ్చే కాలం అని చెప్పవచ్చు. ఈరోజు ఏంటంటే ఎంత బిజీగా ఉంటారంటే ఇక్కడ తినడానికి కూడా సమయం దొరకదు, అంటే అంత బిజీగా ఉంటారనమాట. ఇలాగ ఉంటారని చెప్పలేము. కొద్దిపాటి సింహరాశి ఉండే వాళ్ళైతే చాలా బిజీగా ఉంటారు. పనులు ఎక్కువగా పెరిగిపోతాయన్నమాట. పనుల వల్ల ప్రెషర్ కూడా పెరిగే అవకాశం అయితే ఇక్కడ క్లుప్తంగా కనిపిస్తుంది. కొంచెం ఏంటంటే ఇరిటేట్ అవుతారండి, మాటి మాటికి కోపం వస్తుందన్నమాట. ఏదైనా మాట్లాడితే కోపం రావటం, ఏదైనా చెప్తే అది వినకపోవడం ఇలాంటివి చేస్తుంటారు ఎక్కువగా ఈరోజు 26వ తేదీ రోజు. కాబట్టి ఇది చూసుకోండి, సరిపోతుంది. మిగతాదంతా కూడా బాగా కలిసి వస్తుందని చెప్పవచ్చు. అంత అనుకూలించే సమయం విద్యార్థులకు కావచ్చు, వృత్తి ఉద్యోగాలు చేసే వాళ్ళకి కావచ్చు, బిజినెస్ చేసే వాళ్ళకు కూడా అనుకూలించే సమయం. సింహరాశిలో ఉన్న వారికి అయితే బ్రహ్మాండంగా యోగించే సమయం అని చెప్పవచ్చు. గ్రహాల మార్పుల వల్ల కావచ్చు, గ్రహస్థితుల మార్పుల వల్ల కావచ్చు, బాగా కలిసి వచ్చే అవకాశం అయితే క్లుప్తంగా ఇక్కడ ఏంటంటే దైవానుగ్రహం ఉంది. దైవానుగ్రహం వల్ల మీకు మంచి జరిగే అవకాశం కూడా కనిపిస్తుంది. కాబట్టి ఇది చూసి చేసుకుంటే సరిపోతుంది. మిగతాదంతా కూడా బ్రహ్మాండంగా ఉంటుందన్నమాట. బ్రహ్మాండమైన ఫలితాలు అయితే పొందుతారు. దాంతో ఇంకోటి ఏంటంటే దైవానుగ్రహంతో దూసుకెళ్తారు. ముఖ్యంగా డబ్బు ఎక్కువ లభిస్తుంది. ధనానికి సంబంధించిన సమస్య తీరిపోతుంది. ధనం అనేది మీ చేతికి రావడం అనేది మీరు చూడగలుగుతారు. అలానే కొన్ని ఆశ్చర్యకరమైన పోయే విషయాలు కూడా మీకు తెలుస్తాయి అన్నమాట. ఆశ్చర్యపోయే విషయాలంటే కనుక ఇక్కడ గుర్తుపెట్టుకోండి, మరీ ఎక్కువగా ఆశ్చర్యపోయే విషయాలు కాదు, కొన్ని ఆశ్చర్యపోయే విషయాలు ఇక్కడ తెలుస్తాయి. ఆశ్చర్యపోతారు ఖచ్చితంగా. అంటే మీరు ఊహించని పనులు కూడా జరిగే అవకాశం అయితే 3 రోజులలో అధికంగా కనిపిస్తుంది. 3 రోజులు కూడా చక్కగా యోగించే అన్ని రోజులు అని చెప్పవచ్చు. దైవానుగ్రహం పుష్కలంగా ఉంటుంది. సింహరాశి వారికి గ్రహ బలాలు చక్కగా ఉన్నాయి. చాలా మంచి ఫలితాలు పొందే అవకాశం అయితే ఉంటుంది. అలాగే ఏంటంటే శత్రువులకు కొంతమంది మిత్రులుగా మారుతారు, కొంతమంది ఏంటంటే శత్రువులుగా మారే అవకాశం అయితే ఉంటుంది. ఎవరితోనైనా సరే మాట్లాడేటప్పుడు కొంచెం ఆలోచించి మాట్లాడండి. మీరేంటంటే గట్టిగా మాట్లాడతారు కాబట్టి మీ మాటలు కొంతమందికి నచ్చకపోవచ్చు. ఆ మాటల వల్ల కొంతమంది ఏంటంటే బాధపడే అవకాశం ఉంటుంది. అలానే కాకుండా మీ మాటలు కొంతమంది నచ్చక మీరు దూరం పెట్టేవారు కూడా ఉన్నారు, మీలోనే మీ కుటుంబ సభ్యులని చెప్పవచ్చు. కాబట్టి అది చూసుకోండి. ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు చక్కగా మెల్లగా మాట్లాడండి, గట్టిగా అరిచి మాట్లాడకండి. మీరు మాట్లాడితే ఎదుటి వాళ్ళు భయపడే కారకంగా ఎదుటి వాళ్ళు కూడా మీలాగా మాట్లాడుకోండి. ఎదుటి మిగతాదంతా బాగుంటుంది, ఎలాంటి ఇబ్బంది ఉండదు, మంచి ఫలితాలను పొందుతారు. అనారోగ్య సమస్యలు తొలగిపోతే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఇబ్బంది పెట్టింది కదా, ఆ ప్రాబ్లం కూడా పోయే అవకాశం అయితే ఉంటుంది. అనారోగ్య బారి నుంచి మీరు బయటపడే అవకాశం అయితే ఇక్కడ క్లుప్తంగా కనిపిస్తుంది అనమాట.
వీలుంటే ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మీరు ఎవరికైనా సరే గుట్టే దైవాన్ని దర్శించుకున్నప్పుడు అక్కడ పేదవారు ఉంటారు కదా, చాలా బీదవారు ఉంటారు కదా, ఒక ఏజీలో ఉండేవారు, చిన్న వృద్ధులు ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి మీ చేతుల ద్వారా, మీ చేతుల గుండా ఒక 21 రూపాయలు కానీ 11 రూపాయలు కానీ దానం చేయండి. దానం చేయడం వల్ల సంపాదన పెరుగుతుంది విషయాన్ని గుర్తుపెట్టుకోండి. దానం చేయడం వల్ల మంచి లాభాలు ఉంటాయి కాబట్టి మీ రాశి పరంగా మీరు దానం చేయండి. వీలుంటే అద్భుతమైన ఫలితాలు మీరు దూసుకు వెళ్తారండి.